జిల్లాలో ఎక్కడ లేని విధంగా లడ్డు వేలం వేయకుండా లక్కీ డ్రా ద్వారా ఎంపిక చేసి 111 కిలోల లడ్డును ఉచితంగా ఇచ్చామని అంజనీపుత్ర ఎస్టేట్స్ చైర్మన్ గుర్రాల శ్రీధర్ అన్నారు. మంచిర్యాల జిల్లాలో ఎంతో ప్రాధాన్యత సంతరించుకున్న అంజనీపుత్ర ఎస్టేట్స్ వరసిద్ధి వినాయక మండలి విఘ్నేశ్వరుడి 111 కిలోల లడ్డును మంచిర్యాల పట్టణానికి చెందిన చిందం చరణ్ తేజ్కు లక్కీ డ్రా ద్వారా ఉచితంగా దక్కించుకున్నారు. ఫ్రీ లక్కీ డ్రాలో 12,000 మంది భక్తులు పోటీ పడగా మంచిర్యాల పట్టణానికి చెందిన చరణ్ తేజ్కు అంజనీపుత్ర విఘ్నేశ్వరుడి 111 కిలోల లడ్డు ప్రసాదం వరించింది. ఈ సందర్భంగా అంజనీపుత్ర ఎస్టేట్స్ చైర్మన్ గుర్రాల శ్రీధర్, ఎండి పిల్లి రవిలు మాట్లాడుతూ గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా 9 రోజులు ఎంతో విశిష్టతతో పూజలు నిర్వహించి ఈరోజు శోభయాత్ర నిర్వహించి నిమజ్జనం చేస్తున్నామని తెలిపారు. 9 రోజుల పాటు ఉచితంగా లక్కీ డ్రా కూపన్ ఏర్పాటు చేశామని తెలిపారు. 12,000 మంది భక్తులు ఫ్రీ లడ్డు కూపన్లు పొందారని అన్నారు. శోభయాత్ర సందర్భంగా మండపం వద్ద ఫ్రీ లక్కీ కూపన్ డ్రా నిర్వహించడంతో మంచిర్యాల పట్టణానికి చెందిన చిందం చరణ్ తేజ్ అనే భక్తుడికి కూపన్ ద్వారా 111 కిలోల లడ్డు ప్రసాదాన్ని అందిస్తున్నామని అన్నారు. అనంతరం వివిధ రకాల వేషధారణ, రంగురంగుల లైట్ల మధ్యలో నృత్యాల మధ్య పట్టణంలోని ప్రధాన వీధుల గుండా శోభయాత్ర నిర్వహించి అంజనీపుత్ర విఘ్నేశ్వరుడిని గోదావరిలో నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలో అంజనీపుత్ర ఎస్టేట్స్ సూపర్వైజర్లు, ఏజెంట్లు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉండండి అన్న, అట్లే మీరు అయిపోయిన తర్వాత ఒక్కసారి అన్న కొంచెం అందరు వెనకరండి అన్న, ఒక్కసారి ప్లీజ్, ఒక్కసారి బ్రదర్ అందరు ఒక్కసారి ప్లీజ్ కొంచెం వెనకరా. అన్న ఓకేనా?
డ్రా నంబర్ వచ్చేసి, మన కూపన్ నంబర్ వచ్చేసి 9282. నేమ్ వచ్చేసి సుభర్తిక మంచిర్యాల్. మొబైల్ నంబర్ వచ్చేసి 9550095500041329.
దయచేసి మిగతా వాళ్ళందరూ కూడా కొంచెం స్టే, ఒక ఇద్దరు సైట్ సూపర్వైజర్.
ఈరోజు 2024 గణేష్ నిమజ్జనం ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మంచిర్యాల జిల్లాలో మన చున్నబట్టివాడలో 100 ఫీట్ రోడ్డుకి మన అంజనపుత్ర మన ఆఫీసులో వినాయకుని ప్రతిష్టాపించడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం 14 ఫీట్ల వినాయకుడిని అండ్ 9 రోజులు నిత్యాన్నదానం, మా ఆఫీస్ నందు 9 రోజులు నిత్యాన్నదానం. మా అంజని కుటుంబ మిత్రులందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సేవా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే ఎప్పుడు కూడా మనం ప్రతి సంవత్సరం లడ్డు పాట కాకుండా మన వినాయకుని దగ్గర ఒక భారీ లడ్డుని ప్రతిష్ఠించి దానిని కూపన్ సిస్టమ్ ద్వారా, కూపన్ల ద్వారా ప్రజలకందరికీ ఫ్రీ కూపన్ అందిస్తూ లాస్ట్ చివరి రోజున ఆ డ్రా ద్వారా ఆ విన్నర్కి ఆ కూపన్ని, స్వామివారి కృప ఉన్న ఆ కూపన్ని వెళ్ళిన ఆ పర్సన్కి మనం ఫ్రీగా ఆ లడ్డుని ఇవ్వడం జరుగుతుంది. అలా చేసిన ఆ లడ్డు ఏదైతే ఉందో ఈరోజు ఈ సంవత్సరం 111 కేజీల లడ్డును పెట్టడం జరిగింది. అలాగే శోభయాత్ర మంచిర్యాల లోకల్లో అన్ని వినాయకుల దగ్గర ఉండే శోభయాత్ర కంటే మనది వినూత్నంగా ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా కొత్త కొత్తగా మా ఒక 2 నుండి 300 మంది కేవలం కళాకారులతోటే శోభయాత్ర జరుగుతుంది. ఇప్పటికి ఇది 5వ సంవత్సరం. మనం విగ్రహం ఫస్ట్ కోవిడ్ కంటే ముందు ఇయర్ నుండి మనం 5 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఇట్లా ప్రతి సంవత్సరం వినూత్నంగా సరే ప్రతిదీ కూడా ప్రత్యేకతంగా చేయడం జరుగుతుంది. మాకు ఎందులో అయినా ప్రత్యేకత అవసరం అనుకుంటాం మేము. మేము చేసేది రియల్ ఎస్టేట్ రంగం. ఇందులో కూడా మాకు ప్రత్యేకతగా మేమంటూ నెంబర్ 1లో ఉండాలని 5 సంవత్సరాల నుండి మేము ఏదైతే ఈ వినాయకుడిని పెట్టుకున్నామో అందులో ఎప్పుడు కూడా ప్రత్యేకతగా ఉన్నాం. మేము మొదలుపెట్టిన 7-8 సంవత్సరాల రియల్ ఎస్టేట్లో కూడా మేము ప్రతి సంవత్సరం విధంగా ఉంటాం. రియల్ ఎస్టేట్ అంటే సీజన్లో ఉండడం, అన్ సీజన్లో లేకపోవడం ఇలాంటి ఎన్నో ఉంటాయి. కానీ మీరు అబ్జర్వ్ చేయండి, అంజనపుత్ర ఏ రోజున కూడా ఖాళీగా ఉండరు. మా ఏజెంట్లు ఖాళీగా ఉండరు. మాకు అలా అట్లా అట్లా వినూత్నంగా ఉండడమే మాకు ఇష్టం. దానికోసమే అట్లా నడిపిస్తుంటాం.